ఈరోజు వచ్చేసి డే నైన్. నిన్న డే ఎయిట్ వీడియో అయితే హరిద్వార్లో అయితే మనం బాగా తిరిగాము. ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది. సో ఈరోజు డే నైన్ మనం రైల్వే స్టేషన్ అయితే వెళ్తున్నాం, హరిద్వార్ రైల్వే స్టేషన్కి. ఇక్కడ నుంచి దగ్గరే జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరం అయితే ఉంటుంది. సో నేను అలా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాను. ఏం జరిగిందంటే ఈరోజు ఇన్సిడెంట్, నాకు ఎస్ఎంఎస్ అయితే వచ్చింది ఇందాకే. సో నేను మామూలుగా అయితే జమ్మూ కాశ్మీర్ వెళ్దామని అయితే ప్లాన్ చేశాను. ఎక్కడికంటే కాట్రా. అక్కడ వైష్ణవి దేవి టెంపుల్ చాలా పవర్ఫుల్. సో ఆ దేవతని దర్శించుకుందాం అనుకున్నాను. సో అక్కడ హెవీ ఫ్లడ్స్, ఇలా కొండ చర్యలు విరిగిపడిపోయాయంట, చాలా మంది చనిపోయారని కూడా విన్నాను న్యూస్లో. సో అందువల్ల ఇక్కడ ట్రైన్స్ అన్ని క్యాన్సిల్ అయితే చేశారు. ఈ రోజు ఎక్కితే రేపు ఉదయం కల్లా మనం కాట్రాకి అయితే వెళ్ళిపోతాము జమ్మూ కాశ్మీర్కి. సో నా ట్రిప్ అయితే క్యాన్సిల్ అయింది. సో ఉదయాన్నే టిఫిన్ చేశాను, ఇప్పుడు ఫుల్ డిసప్పాయింట్ అయితే అయ్యాను. సో అక్కడ నుంచి నేను పంజాబ్, గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ చూద్దాం అనుకున్నాను. సో నా ట్రిప్ అయితే క్యాన్సిల్ అయింది. సో ఇంకా చేసేది ఏమీ లేక నేను ఢిల్లీకి అయితే ప్రయాణం చేశాను. ఎక్కడుండి ఏం చూద్దాం అనేసి ఇక్కడ ఢిల్లీకి అయితే నేను వెళ్ళిపోయాను. సో నేను రాత్రి పదకొండు గంటలకి బస్ అయితే బుక్ చేసుకున్నాను. సేమ్ నిగో కాదు, ఇవి సిటీ ల్యాండ్ రోవర్ అని ఒక బస్సు అయితే ఉంది, గ్రీన్ కలర్ది, చాలా బాగుంటుంది. సో ఆ బస్సును అనేది బుక్ చేసుకున్నాను. టూ ట్వంటీ రూపీస్ ఎంత పడింది నాకు, చాలా తక్కువకి. సో సేమ్ మనం స్టార్టింగ్లో హరిద్వార్లో బస్సు ఎక్కడైతే దిగామో మళ్ళీ అదే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాము. నేను అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. మామూలుగా హరిద్వార్లో అనేది వచ్చేసి ఈ చికెన్ ఇలాంటివి అయితే ఎక్కడ అమ్మరు. కానీ నేను దారిలో వస్తూ ఉంటే ఇక్కడ ఒక చిన్న ఆ ఈ తోపుడు బండిలాగా ఉంది. దీంట్లో అయితే ఒక అతను కబాబులు అయితే అమ్ముతూ ఉన్నాడు, చికెన్ అది ఇలా ఉంది ఇక్కడ. సో నేను ఇలాగే నడుచుకుంటూ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. సో ఇలాగే నడుచుకుంటూ నేను ఆ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాను. సో ఇప్పుడు టైం వచ్చేసి పది అయితే అవుతుంది. సో పదకొండున్నరకి నా బస్సు అయితే ఉంది. సో నేను ఎక్కడైతే వెయిట్ చేశాను, ఫుడ్ కూడా తినేసాను. సో ఎక్కడ వెయిట్ చేసిన తర్వాత నా బస్సు అయితే వచ్చేసింది. ఎక్కేసి ఇక ఢిల్లీకి అయితే ప్రయాణించాను. ఢిల్లీకి కరెక్ట్గా మనకి నాలుగున్నర కల్లా మనల్ని కాశ్మీర్ గేట్ సేమ్ ఎక్కడైతే ఎక్కామో అక్కడే మనల్ని డ్రాప్ అయితే చేసింది. సో నేను అక్కడ దిగేసి అక్కడ నుంచి ఆ హోటల్ అయితే తీసుకుందాం అనుకున్నాను. సో కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది. సో తీసుకుందాం అనుకున్న లోపల నాకు రైల్వేలో అయితే రూమ్స్ అయితే అలోకేట్ అయితే అయ్యింది. అంటే నేను బుక్ చేసుకున్నాను. ఎలా బుక్ చేయాలో దీనికి సపరేట్గా వీడియోలు అయితే చేస్తాను. రిటర్నింగ్ రూమ్ అంటారు, ఆ డోర్ మ్యాటరీ. మనకి కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అయితే పడింది నాకు. సో అక్కడైతే బుక్ చేసుకున్నాను. నాకు రిటర్న్ టికెట్ వచ్చేసి ఇంకా టూ డేస్ అయితే ఉంది. సో ఇప్పుడే వచ్చేసి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. సో నేను ఆ డోర్ మ్యాట్ అయితే తీసుకున్నాను. సో అక్కడ బ్యాగ్ పెట్టేసి అక్కడ కూడా లాకర్స్ అయితే ఉంది. సో చాలా నీట్గా అయితే ఉంది ఇక్కడ. సో అక్కడ బ్యాగులు అయితే పెట్టేసి నేను ఇక్కడ రెస్ట్ అయితే తీసుకున్నాను. అలాగే బయటికి వెళ్ళి బిర్యానీ అయితే తిన్నాను. సో ఈ రోజు కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందలు అయితే అయింది మొత్తం ఖర్చు వచ్చేసి ఈ రోజు. మామూలుగా ఇది ఒక రెండు వీడియోలు అయితే చేయాలి, రెండు రోజులు అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ ట్రిప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది, అందుకే ఈ రెండు రోజుల్ని మిక్స్ అయితే చేస్తున్నాను. సో ఈ రోజుతో మన ట్రిప్ ఇక్కడితో అయిపోయింది. రేపు వచ్చేసి మనం లాల్ ఖిల్లా, అలాగే సరోజిని మార్కెట్, చాందినీ చౌక్, జామా మస్జిద్ ఇవన్నీ అయితే మనం ఎక్స్ప్లోర్ అయితే చేద్దాము. సో ఇక్కడ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. Thank you.